అది ఓ సారీ సారీ సారీ. పగలు చూడలేదుగా మీరు, ఇలా ఉంటుంది. ఇదంతా చెట్లుంటే అన్నీ తీసేసారులే మొత్తం. అంతకుముందు ఇంకో ఈ బుడ్డిది అక్కడే పెట్టింది పిల్లల్ని. ఇంతకుముందు కూడా ఒక పిల్లల్ని అక్కడే పెట్టాగా నేను, ఏడు పిల్లల్ని కంపల్లోని. ఆగు బుడ్డి, కలబడుతుంది వాళ్ళిద్దరు ఆడుకుని. ఆగు బుడ్డీలు, ఆగు, ఎల్లు, మాట్లాడుతున్నాగా. ఈ బుడ్డిది ఒకటి అంతే. వాటర్ కూడా పోయాలండి. పదండి ఇక పదండి. ఇళ్ళు ఒకళ్ళు బాడీ గార్డులు అయిపోయారు. పదనాడు, దా దా వచ్చే, అక్కడ చిన్నపిల్లలు ఉన్నారు. పదబుడ్డి రా, పద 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 పద, ఇక నడు.
ఉమ్.
వాటర్ ఎక్కువైపోయింది.
ఏది నయనతార?
అదే నైన్తారు అక్కడ తింటుంది, అందుకట్ల ఇక్కడ తిన్నది.
ఇదా నయనతార? సపరేట్ ప్లేసా?
నా తొందరగా అమ్మ లంపకల్లమ్మ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పవే పుట్టుమంద. అబ్బా నేను పడట్లేదు. హాయ్ చెప్పు చెప్పు. అమ్మ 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 పిల్లలకి దిష్టి తగులుతుందంట. అందకత్త నాకు దిష్టి తగిద్ది అంటుంది బంగారు కొండ. పిచ్చి పిల్ల పిచ్చి పిల్ల. మా రజ్జు పిల్లలు మీరు. బ్లాక్ అండ్ జాక్ ఉంది,
మీ మమ్మీ
బ్లాక్ ఉంది. పద బుడ్డి పద, అక్కడికి వెళ్ళి
ఆడ తిందాం లేప
రావేరా.
తెచ్చా మెడిసిన్ వేద్దాం.
అరచేద్దామా? వచ్చింది అక్కడ పిల్లల కాడికి.
ఆ వచ్చిద్ది.
ఇట్లే పైన ఎవరు రాబుడ్డి, పైకి ఎక్కువైంది. అటు తిరిగిరా, అదిగో ఇటు ఉంది, వచ్చిందిలే.
ఈ పైన ఎటో ఉన్నా. ఆ, నీ వెనకాల ఉంది పిల్ల తల్లి. దాన్ని నువ్వు లెగితే అటు వెళ్దాం. అమ్మ బుడ్డి పిల్ల ఏంది రెండే ఉన్నాయి,
ముగ్గురు వచ్చారు. ఇక్కడ ఉంది బుడ్డి, ఇటు నుంచి ఎవరికి వచ్చింది ఇప్పుడు.
భలే ఉంది.
బుడ్డిరా ఇట్రా, అన్నం పెట్టారా?
ఏయ్ ఆ రాట్లే ఏమిలే.
వెళ్ళరా నాన్న నువ్వు, అప్పుడు ఇది రావట్లేదు కానీ డబ్బా ఇటు నేను చేత్తో పెడతా.
నేను పెట్టరానా? ఆ డబ్బా ఇటు నేను చూ చేత్తో పెట్టి నేను వెళ్ళేసి వత్తట్టు.
డబ్బు డీరా దండి దా దా ఇక్కడ బాగానే ఉంది దా. మీ నాకు కాకపోతే ఓ సారీ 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 తొక్కేలారా కాలు తగిలింది.
అమ్మో అమ్మో.
ఏం చేస్తా మరి మా అమ్మ దా దబ్బుడి ఇట్లా అక్కడ ఎత్తుకుంటారేంది గుడ్డోళ్ళారా గుడ్డిదానా
అయ్యయ్యో. ఫైట్ ఫైట్ అమ్మా గద్ది మమ్మీ ఏందో యుద్ధానికి రెడీ కొట్టుకుంటున్నారు. మూడు పిల్లలు ఈ తల్లి. అమ్మా ఆడ
తీసుకెళ్ళి పెడతాను.
అరే
అలా అంతేలే.
అరే ఏం చేస్తున్నారా మీరు? నాకు తెలియాలి ఇప్పుడు. బకెట్లు వేసుకుని వరుసగా పెట్టి. హాయ్ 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 ఇట్రా.
అందకెత్తరా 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 నీ పిల్లలు అందరూ లేరు పాపం.
ఓయ్
ముందు అన్నం తిను, తర్వాత అరుచుకుంది కానీ రారా. ఇదా
ఏమైంది బుడ్డి, నువ్వు రాట్లా? రా ఇట్రా. అటు సైడ్ వరుస పెట్టుకుంటే వెళ్ళు మమ్మీ.
పెట్టే వరుస పెడితేనే వాళ్ళు అలా ఊరుతున్నారు అక్కడ వదిలేసేసి.
అలాంటప్పుడు నువ్వు స్పీడ్గా పెట్టుకుంటే వెళ్ళాలి.
వస్తుంది.
వస్తారు.
తీసుకొస్తుండే తప్పుతి కూర్చుంటది సిమ్రాని మళ్ళీ ఏదన్నా అంటే అంటేనేమో కోపం చేసేయేం ఎలా చేసిద్ది పిల్లల్లో దూరిద్ది.
ఏయ్ నువ్వు నువ్వు బోరా. అరే నువ్వు బోరా రెడీ.
ఇట్రా ఇట్రా బుడ్డి ముగ్గురు మిగిలారు వీళ్ళు.
నువ్వు ఇదేంది మమ్మీ తెల్లది, బ్లాక్ ఏంది?
బ్లాక్ అమ్మ అంటే ఓలమ్మ గ్లామర్ పెంచుకొని వచ్చావు నువ్వు వీడియోలోకి. నీ అమ్మ నా దిష్టి తగిలింది లావా మరి మరేం చేయను మరి నేను, పిల్లకి దిష్టి తగిలిందిరా. చూసావా బ్లాక్ అమ్మ ఎటో వెళ్ళిపోయింది
అది ఎటో వెళ్ళి ఉండదు, ఎవరైనా తీసుకెళ్ళి ఉండాలి పిల్లని.
అంటారంటవా?
అంత బాగుంటే అది ఎందుకు తప్పిపోయింది మమ్మీ? ఈ పిల్లలు బాగానే ఉంటాయి.
సరే వాడేమనలేదు రా రామ్మ రా. అది ఒప్పుకోదు కదా, ఎందుకు వెళ్తున్నావు నువ్వు
ఏం లేదు తిను.
అంటే మూడు క్యాన్లు అయిపోయింది అక్కడ కూడా తక్కువ.
అవును
అమ్మా.
ఈ క్యాను కొద్దిగా వేసుకో. తినండి తినండి.
రా రైతు, పిల్లల దగ్గరికి రా. మాకు ఇంకోటి రాలేదుగా.
అలా.
మనం బాగానే చేసి.